YSR కడప జిల్లా వల్లూరు మండలం గోటూరు గ్రామంలో హనుమాన్ జయంతి పర్వదినాన్ని పురస్కరించుకొని శ్రీ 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 అభయాంజనేయ స్వామి తిరునాళ మహోత్సవ శుభ సందర్భాన 6 6 పళ్ళ విభాగం పోటీలు నిర్వహించారు. 9 జతలు పాల్గొన్నాయి. కమిటీ వారి విజ్ఞప్తి మేరకు
10:30కి రమ్మన్నా.
9 జతలు పాల్గొన్నాయి. 9 జతలు కూడా కంటిన్యూగా ఉంటుంది ప్రదర్శన. 10 గంటల 30 నిమిషాలకు మొదటి జత ఏదైనా కానీ కోర్టులో ప్రవేశపెట్టాలి. మొదటి జతకు మాత్రమే కోర్టులో పూజా కార్యక్రమాలు ఉంటాయి. మిగతా జతల వారు మీ యొక్క గుడారాల వద్దనే పూజా కార్యక్రమాన్ని ముగించుకొని కాడి కట్టుకొని సిద్ధంగా ఉండాలా. కమిటీ వారికి సహకరించాలా. మొదటి పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ వెంకట సాయి గణేష్ స్వామి ఆశీస్సులతో DPR memorials DCSR bulls Shri Venkata Bhavith Reddy గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు డ్రాలో పాల్గొనాలా. ఏడో జతగా పోటీకి రావాలా. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో తిప్పనపల్లి అశోక్ గారు, దాసరపల్లి గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా. ఐదో జతగా పోటీకి రావాలా. ఆశీస్సులతో భోగాది రాజేష్ గారు, దాసరపల్లి గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా. పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో బూచికాళ్ళ చైతన్ గంగా గారు, కనపర్తి గ్రామం, చెన్నూరు మండలం, కడప జిల్లా. ఎనిమిదవ జతగా పోటీకి రావాలా. గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఇరిగంరెడ్డి వరప్రసాద్ రెడ్డి గారు, గోసులవారిపల్లి, కంబైండ్ వెన్నపూస నాగేంద్రారెడ్డి గారు, మిట్టమీదపల్లి. 10వ జతగా పోటీకి రావాలా. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో డి భావనాశ్రీ గారు, కాదర్ ఖాన్ కొట్టాల గ్రామం, కడప రూరల్ మండలం వారు. ఆరో జతగా పోటీకి రావాలా. గంగమ్మ తల్లి ఆశీస్సులతో డివిఎన్ఎల్ బుల్స్ దాసరి ఈత్విక్ యాదవ్ గారు, పాటిమీదపల్లి గ్రామం, కాజీపేట మండలం.
కొండగంగమ్మ తల్లి ఆశీస్సులతో పసుపులేటి బ్రహ్మయ్య గారు, నల్లయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం వారు.
నువ్వే నేనా పులి రాలేదా? తిప్పుకుంటా
జిఆర్ఎస్ బుల్స్ జీవన్ బాబు గారు, మైళ్ళ కాలువ గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా. మూడో జతగా పోటీకి రావాలా?
ఏంది ఒప్పుకోరు? తొమ్మిదో సీటు రా, దేవస్థానం సీట్లో ఏంది ఒప్పుకోరు?
వాళ్ళ ఇష్టంలే.
ఏంది ఒప్పుకుంది?
ఇదే అన్న కోర్టు ఈరోజు 6 పళ్ళ విభాగంలో కోర్టు ఇదే అన్న. ఈరోజు కోర్టు ఇదే. మొత్తం 10 జతలు పాల్గొన్నాయన్న 6 పళ్ళ విభాగంలో. ఒకటి దేవుని చీటి అన్న, ఒకటి దేవుని చీటి వచ్చింది. కంటిన్యూ ఉంటుందన్న లైవ్. మొత్తం 10 జతలు పాల్గొన్నాయి. ఒకటి దేవుని చీటి అన్న. ఈరోజు కోర్టు గోటూరు గ్రామంలో అన్న, 6 పళ్ళ విభాగంలో. ఎవరన్నా కొత్తగా వచ్చింది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నానా. ఓకే, thanks అన్న ప్రతి ఒక్కరికి. మరో అర్ధ గంటలో పందెం స్టార్ట్ అవుతుందన్న 6 పళ్ళ విభాగంలో. ఓకే, thanks అన్న ప్రతి ఒక్కరు లైవ్ చూసిన ప్రతి ఒక్కరికి thanks అన్న.